P and Q are integers, Q not equal to 0, Q not equal to 0. Now ఇక్కడ చూడండి sir, P and Q are rational numbers, rational numbers. ఈ రేషనల్ నంబర్స్ నుంచి నాకు రెండు తరహా నంబర్లు వస్తాయి. ఒకటేమో టర్మినేటింగ్, ఆగిపోయే దశాంశాలు, ఆగిపోయే దశాంశాలు, టర్మినేటింగ్ డెసిమల్. టర్మినల్, ఇప్పుడు మీరు ముంబైకి వెళ్ళారనుకోండి, VT railway station, church gate terminal అని అంటాం. టర్మినల్ అంటే దాని తర్వాత ఏమి లేదు. ఇప్పుడు మీరు హైదరాబాద్లో నాంపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళండి, ఆ నాంపల్లి రైల్వే స్టేషన్ దాటి ట్రాక్ లేదు. సో నాంపల్లి టర్మినస్, టర్మినల్ అంటే డెడ్ ఎండ్, దాని తర్వాత ఏమీ లేదు. మీ ఇంట్లో ఉన్న దగ్గరలో ఉన్న ఏదన్నా గల్లీకి వెళ్ళండి, గల్లీ చివరిలో ఒక గోడ వస్తుంది, దాని తర్వాత ఏం లేదు, రైట్? దాని తర్వాత ఏమీ లేదు. టర్మినేటింగ్ డెసిమల్ తెలుగులో చక్కగా సింపుల్గా చెప్తాను సార్. డాట్ తర్వాత కొన్ని డిజిట్ల తర్వాత అది ఆగిపోతుంది, దాని తర్వాత ఎల్లదు ఫర్దర్. డాట్ తర్వాత కొన్ని అంకెల తర్వాత ఆ దశాంశం ఆగిపోతుంది, దాని దశాంశం ఆగిపోతుంది అంటే రైట్. ఆగిపోని దశాంశాన్ని నాన్ టర్మినేటింగ్ డెసిమల్ అని అంటాం. చాలా జాగ్రత్తగా వినండి సార్. దశాంశము అంటే డెసిమల్ ఆగిపోతే గనక దాన్ని టర్మినేటింగ్ అని అంటాం, ఆగకపోతే కనుక దాన్ని నాన్ టర్మినేటింగ్ అని అంటాం. ఆగకపోతే కనుక దాన్ని నాన్ టర్మినేటింగ్ అని అంటాం. రేషనల్ నంబర్ ఎక్కడి నుంచి వచ్చింది? రైట్, నంబర్ లైన్లో లేదు అని అంటే 0. నా ముందు కనబడే సహజ సంఖ్య, సహజ నేను ఒకరికి ఇవ్వాల్సి వస్తే నెగటివ్ నంబర్స్, నంబర్ లైన్లో 0 ఉన్నది లేదు, రైట్. నేను ఒకరికి ఇవ్వాల్సి వస్తే నెగటివ్ నంబర్లు, ఒకరి దగ్గర నుంచి తీసుకోవాల్సి వస్తే పాజిటివ్ నంబర్లు. పాజిటివ్ నంబర్లు 0, నెగటివ్ నంబర్లు. రెండు నంబర్ల మధ్యలో సహజ సంఖ్యల మధ్యలో ఉన్నదే ఫ్రాక్షన్. ఫ్రాక్షన్ భిన్నము, fraction. P and Q are rational numbers. Sir ఫ్రాక్షన్కి rational నంబర్కి తేడా ఏంటి సార్? ఫ్రాక్షన్కి రేషనల్ నంబర్కి తేడా ఏంటి? అది రాసుకోండి సార్. ఫ్రాక్షన్కి చాలా ఇంపార్టెంట్ సార్. ఇది రేషనల్ నంబర్, ఇది రేషనల్ నంబర్, ఇది రేషనల్ నంబర్. నా ఇక్కడ చూడండి సార్, ఈ రేషనల్ నంబర్ రెండు రకాలు. ఒకటేమో పూర్ణాంకము ఇంటీజర్స్, ఇంకోటేమో ఫ్రాక్షను భిన్నము.
ఇంకోటేమో భిన్నము. ఫ్రాక్షన్ అనేది రేషనల్ నంబర్లో subset. Rational number P by Q ఫామ్లో ఉంటుంది. పి బై క్యూ ఫామ్లో ఉంటుంది. ఇంతవరకు మీకు చెప్పాను. పి అండ్ క్యూ అనేది ఇంటీజర్స్. పి అండ్ క్యూ అనేది ఇంటీజర్స్. డినామినేటర్ ఎప్పుడూ జీరో కాదు. డినామినేటర్ ఎప్పుడూ జీరో కాదు. Rational number P by Q ఫామ్లో ఉంది. సార్ ఇంటీజర్ అంటే ఏంటి సార్? రైట్, సపోజ్గా నంబర్ పి బై క్యూ ఫామ్లో ఉండి క్యూ గనక పీకి ఫ్యాక్టర్ అయినా ఆర్ పీకి కారణాంకమైనా అది ఇంటీజర్ అవుతుంది. డినామినేటర్లో ఉన్న నంబరు న్యూమరేటర్ని పర్ఫెక్ట్గా డివైడ్ చేస్తే అది ఇంటీజర్ అవుతుంది. క్యూ అనేది పీకి కారణాంకము కనుక అవుతే, కారణాంకం కనుక అవుతే దాన్ని మనము ఏమన్నాము? ఇంటీజర్ అని అన్నాం. అంటే డినామినేటర్ గనక న్యూమరేటర్ని పర్ఫెక్ట్గా డివైడ్ చేస్తే అంటే ఆ మల్టిప్లై అవుతుంది కరెక్ట్గా, న్యూమరేటర్ అనేది డినామినేటర్ తోటి పర్ఫెక్ట్గా డివైడ్ అవుతే దాన్ని మనము ఇంటీజర్ అని అన్నాం. ఎగ్జాంపుల్ ఏంటంటే 4/2, 2 రెళ్ళ 4 పర్ఫెక్ట్గా డివైడ్ అవుతుంది కాబట్టి దీన్ని ఇంటీజర్ అని అన్నాం. 6/3, 3 అనేది 6ని పర్ఫెక్ట్గా డివైడ్ చేస్తుంది, దాన్ని ఇంటీజర్ అని అన్నాం. 8/4, 4 12 8ని పర్ఫెక్ట్గా డివైడ్ చేస్తుంది, దాన్ని మనం ఏమన్నాము? ఇంటీజర్ అని అన్నాం. సో ఒక రేషనల్ నంబర్ అనేది పి బై క్యూ ఫామ్లో ఉంటుంది. ఒక రేషనల్ నంబర్ అనేది పి బై క్యూ ఫామ్లో ఉంటుంది. సార్ ఆ క్యూకి పీకి రిలేషన్ని బట్టి కొన్ని ఇంటీజర్లు అవ్వచ్చు, కొన్ని ఫ్రాక్షన్లు అవ్వచ్చు. ఇంటీజర్లు పూర్ణాంకాలు ఎప్పుడవుతుంది? డినామినేటర్ అనేది న్యూమరేటర్కి కారణాంకం గనక అవుతే దాన్ని మనము ఇంటీజర్స్ అని అన్నాం. దాన్ని మనము ఇంటీజర్స్ అని అన్నాం. Denominator is a factor of numerator. Denominator is a factor of denominator. Sir integer ఎలా చూస్తాము? 15 డివైడెడ్ బై 5, 5 15 డివైడ్ చేస్తుందా? చేస్తుంది. కాబట్టి ఆ రేషనల్ నంబర్ ఏమైంది? కారణం పూర్ణాంకం అయింది. 28/7, 7 4 28 పర్ఫెక్ట్గా డివైడ్ అవుతుంది కాబట్టి అది పూర్ణాంకమైంది. సార్ కాకపోతే గనక దాన్ని ఫ్రాక్షన్ అని అంటాం. P by Q, P by Q. If Q is not a factor of P, If Q is not a factor of P, దాన్ని మనము ఫ్రాక్షన్ అని అంటాము. ఫ్రాక్షన్ ఇంటీజర్ ఎప్పుడవుతుంది? క్యూ గనక పీని పర్ఫెక్ట్గా డివైడ్ చేస్తే. అర్థమైందా సార్? సో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రేషనల్ నంబర్కి ఫ్రాక్షన్కి తేడా ఏంటి? రేషనల్ నంబర్లో న్యూమరేటర్ ఇంటీజర్లో ఉండాలి, డినామినేటర్ పూర్ణాంకంలో ఉండాలి. పైన ఫ్రాక్షన్లో పైన ఇంటీజర్ ఉండాలి, డినామినేటర్ ఇంటీజర్ ఉండాలి, డినామినేటర్ జీరో కాకూడదు. దాన్ని మనం రేషనల్ నంబర్ అని అన్నాం. దాన్ని మనం రేషనల్ నంబర్ అని అన్నాం. డినామినేటర్ గనక న్యూమరేటర్ని పూర్తిగా భాగాహారిస్తే దాన్ని మనం ఇంటీజర్ అన్నాం. భాగాహారించకపోతే దాన్ని మనము ఫ్రాక్షన్ అని అన్నాం. ఫ్రాక్షన్ అని అన్నాం. 7/9, 3/5, 4/13, 5/12, 5/12 ఇవన్నీ కూడా ఫ్రాక్షన్స్. ఫ్రాక్షన్స్ ఇంటీజర్స్ అంటే డినామినేటర్ న్యూమరేటర్ని పక్కా డివైడ్ చేస్తుంది. డివైడ్ చెయ్యకపోతే దాన్ని మనం ఏమన్నాము? ఫ్రాక్షన్ అని అన్నాము. దాన్ని మనం ఏమన్నాము? ఫ్రాక్షన్ అని అన్నాము. దీంట్లో రెండు టైపులు, న్యూమరేటర్ లెస్ దాన్ డినామినేటర్ ఉంటే ఈ పేరు మీరు రాసుకోండి సార్, ప్రాపర్ ఫ్రాక్షన్. ఇది మళ్ళీ మనం డిఐలో యూజ్ చేస్తాం సార్ దీన్ని, రైట్? భిన్నము, ప్రాపర్ ఫ్రాక్షన్. న్యూమరేటర్ గనక డినామినేటర్ కనుక ఎక్కువ ఉంటే, న్యూమరేటర్ గనక డినామినేటర్ కనుక ఎక్కువ ఉంటే దాన్ని మనం ఏమన్నాము? Improper fraction. దాన్ని మనం ఏమన్నాము? ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అని అన్నాం. ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అని అన్నాం. Numerator less than denominator, right? Denominator Taviti Naidu నా ఓల్డ్ స్టూడెంట్ హెల్ప్ చేస్తున్నాము. క్రమ భిన్నము, అక్రమ భిన్నము, రైట్? భిన్నము అంటే ఫ్రాక్షన్, క్రమంలో ఉంది, ప్రాపర్ అంటే క్రమము, ఎస్ రైట్. క్రమ భిన్నము, ఇంప్రాపర్ ఫ్రాక్షన్, ఇంప్రాపర్ ఫ్రాక్షన్. ఈ స్లైడ్లో ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? రైట్, ఈ స్లైడ్లో ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? ఇదంతా ఫౌండేషన్ మీకు 15 నిమిషాల్లో అస్సలు సార్ సాలిడ్గా ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడి వరకు తీసుకెళ్లాడో మీకు ఇంకో 10 నిమిషాలు అర్థమవుతుంది సార్. రేషనల్ నంబరు, ఇది ఇంటీజర్స్, ఇది ఫ్రాక్షన్, ఇది ఇంటీజర్స్, ఇది ఫ్రాక్షన్. నౌ ఇక్కడి నుంచి రైట్ చూడండి సార్, ఇక్కడి నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. మనకు మొత్తం క్లాసులో పర్సంటేజెస్, ప్రాఫిట్ లాస్, డిస్కౌంట్ ఎక్కడ ఫ్రాక్షన్ వచ్చినా ఇది మనకు బేస్, ఇదే మనకు ఫౌండేషన్. పర్సంటేజ్ రిలేటెడ్ శాతాలలో ఏ ప్రాబ్లం చేసినా అది ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసుకుంటాం. ఈ ఫ్రాక్షన్కి ముందు వెనకాల ఒక స్టోరీ చెప్పాను, రేషనల్ నంబర్ అంటే ఏంటి చెప్పాను, ఇంటీజర్ అంటే ఏంటి చెప్పాను, నెగటివ్ ఎలా వచ్చింది, జీరో పాజిటివ్ ఎలా వచ్చింది. ఇక్కడ ఫ్రాక్షన్ నా ఇంతవరకు చేసుకున్న తర్వాత సార్ మనకు సంఖ్యల్లో రెండు రకాల సంఖ్యలు ఉన్నాయి. ప్రధాన సంఖ్య ఉన్నది, దాని తర్వాత సంయుక్త సంఖ్య ఉన్నది. ప్రధాన సంఖ్య అంటే ప్రైమ్ నంబర్, సంయుక్త సంఖ్య అంటే కాంపోజిట్ నంబర్. Now Anil sir ఏమన్నాడు, ఈ రెండు ఇంటీజర్లు అన్నాడు. అంటే క్యూ అనేది ఇంటీజర్, జీరో కాదన్నాడు, పక్కన పెడదాం, జీరో కాదన్నాడు. జీరో తర్వాత ఏమేమి వస్తాయి, ఒకటి పెట్టుకున్నాను అనుకోండి, 4/1 అదేమో 4 అవుతుంది ఇంటీజర్. 6/1 ఒకటేమో 6ని డివైడ్ చేస్తుంది ఇంటీజర్. సో క్యూ గనక 1 పెట్టుకుంటే నాకు సాలిడ్గా అది పూర్ణాంకం వస్తుంది. సో క్యూ 1 పెట్టుకుంటలేను, 0 ఎట్లయినా పెట్టుకోకూడదు అన్నాడు సారు, 1 పెట్టుకుంటే అది పూర్ణాంకం అవుతుంది. ఇప్పుడు 2 నుంచి నేను పెట్టుకుంటే క్యూ 2 పెట్టుకుంటే క్యూ 2 ప్రధాన సంఖ్య, క్యూ 3 పెట్టుకుంటే ప్రధాన సంఖ్య, క్యూ 5 పెట్టుకుంటే 7 సంఖ్య. అంటే 1 తర్వాత నుంచి నేను సహజ సంఖ్యలు ఏం తీసుకున్నా అది ప్రధాన సంఖ్య అయినా అవుతుంది, సంయుక్త సంఖ్య అయినా అవుతుంది. ఎస్ఆర్ నో? క్యూకి నేను 1 తప్పించి ఏ సహజ సంఖ్య ఇచ్చినా అది ప్రధాన సంఖ్య అయినా కావచ్చు, లేకుంటే సంయుక్త సంఖ్య అయినా కావచ్చు. Are you all with me? ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా వినండి సార్, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ వరకు స్టోరీ అర్థమైంది. డినామినేటర్కి నేను ప్రధాన సంఖ్య ఇస్తే ఏమవుతుంది, సంయుక్త సంఖ్య ఇస్తే ఏమవుతుంది, మెల్లగా చూద్దాం. రైట్? ఇది మీకు కరెక్ట్గా అర్థమవుతే, మీకు 7th class real number chapter కరెక్ట్గా అర్థమవుతే నంబర్ సిస్టమ్ మీరు భయపడరు సార్. సో నేను ఒక ఫ్రాక్షన్ వేసుకున్నాను, న్యూమరేటర్ బై డినామినేటర్. చాలా జాగ్రత్తగా వినండి sir. Numerator by denominator, numerator by denominator. NR అంటే రైట్ న్యూమరేటర్, ఎన్ఆర్ అంటే న్యూమరేటర్, డిఆర్ అంటే డినామినేటర్, ఎన్ఆర్ అంటే న్యూమరేటర్, డిఆర్ అంటే డినామినేటర్. ఇక్కడ మనము మొత్తం ఫోకస్ అంతా డినామినేటర్ మీదనే పెడుతున్నాము. మనం మొత్తం కూడా డినామినేటర్ మీదనే చూద్దాం. ఓకే, డినామినేటర్ నాకు 3 రకాల నంబర్లు ఉండొచ్చు. యాక్చువల్గా అయితే 2 రకాల నంబర్లు ఉండొచ్చు, 3 రాస్తున్నాను, అదేంటో కూడా చెప్తున్నాను. డినామినేటర్ P1 power 1 అయి ఉండొచ్చు. P1 అనేది ప్రైమ్ నంబర్ అయి ఉండొచ్చు. P1 అనేది ప్రైమ్ నంబర్ అయి ఉండొచ్చు. 2 power 1, 3 power 1, 5 power 1, 7 power 1, 11 power 1, 13 power 1, single power. ఇవన్నీ ప్రైమ్ నంబర్లు. ఇవన్నీ ప్రైమ్ నంబర్లు. ప్రైమ్ నంబర్ ఎప్పుడూ కూడా దానికి రెండు కారణాంకాలు ఉంటాయి. ఆ కారణాంకాలు ఏంటి? ఒకటి కావచ్చు, లేకుంటే అదే నంబర్ కావచ్చు. డినామినేటర్ అనేది P1 power 1. Denominator అనేది ప్రైమ్ నంబర్ అయి ఉండొచ్చు. డినామినేటర్ అనేది ఇప్పుడే మనం డిస్కస్ చేసాం. డినామినేటర్ ప్రధాన సంఖ్య కావచ్చు, లేకుంటే సంయుక్త సంఖ్య కావచ్చు. ఓకే, సంయుక్త సంఖ్యను గనక చూస్తే కొన్ని సంయుక్త సంఖ్యలు పవర్ ఆఫ్ ప్రైమ్ నంబర్ ఉండొచ్చు. పవర్ ఆఫ్ ప్రైమ్ నంబర్ ఉండొచ్చు. అంతే కదా సార్. 4 అన్నామనుకో అది 2 స్క్వేరే కదా. 8 అన్నామనుకో అది 2 క్యూబే కదా. ఉన్నారా సార్? రైట్. 27 అన్నాను అనుకో అది 3 క్యూబే కదా. 81 అన్నాను అనుకోండి అది 3 పవర్ 4 కదా. రైట్. 125 అన్నాను అనుకోండి, రైట్, అది 5 క్యూబే కదా. ఇవి ఎగ్జాంపుల్స్ ఇక్కడ రాసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం పైన ట్రీలో మనం గనక రాస్తే ఇది డినామినేటర్ ప్రైమ్ నంబర్ ప్రధాన సంఖ్య, ఇది డినామినేటర్ కాంపోజిట్ నంబర్ సంయుక్త సంఖ్య. కరెక్ట్గా స్ట్రక్చర్గా నేర్చుకుంటే రైట్ చాలా బ్యూటిఫుల్ వరల్డ్ సార్ మ్యాథమెటిక్స్ అనేటి. Prime number single prime number ఉండొచ్చు, సంయుక్త సంఖ్య అది single power of prime number ఉండొచ్చు, 2 స్క్వేర్ కావచ్చు, 5 క్యూబ్ కావచ్చు, 7 పవర్ 4 కావచ్చు, 11 పవర్ 6 కావచ్చు. ఇవన్నీ ఎగ్జాంపుల్. హే లేదు లేదు అనిల్ సార్, సంయుక్త సంఖ్య ఇట్లానే కాదు, ఇలా కూడా ఉండొచ్చు, ఇలా కూడా ఉండొచ్చు. P1 power k into P2 power k. P1 P2 అనేది ప్రైమ్ నంబర్లు, P1 P2 అనేది ప్రైమ్ నంబర్లు. ప్రతి ఒక్క నంబర్ని పవర్ ఆఫ్ ప్రధాన సంఖ్యలుగా రాసుకోవచ్చు. ప్రతి ఒక్క నంబర్ని ప్రధాన సంఖ్యలుగా రాసుకోవచ్చు. మీకు నోటికొచ్చిన ఒక సంయుక్త సంఖ్య తీసుకోండి సార్. నోటికి మీకు ఏదైతే అనిపిస్తే ఆ సంయుక్త సంఖ్య తీసుకోండి. ఇప్పుడు 12 తీసుకున్నాను. 12 నేను 2 స్క్వేర్ ఇంటూ 3 పవర్ 1గా రాసుకోవచ్చా? Yes or no? 15 తీసుకున్నాను, 3 ఇంటూ 5గా రాసుకోవచ్చు కదా. అది 2 ప్రైములు కావచ్చు, 3 ప్రైములు కావచ్చు. ప్రతి ఒక్క నంబర్ని సంయుక్త సంఖ్యని నేను ఇలా రాసుకోవచ్చు కదా. ఇప్పుడు 72 తీసుకున్నాను, 72ని 2 పవర్ 3 ఇంటూ 3 పవర్ 2గా రాసుకోవచ్చు. 360ని 2 cube into 3 square into 5 power 1గా రాసుకోవచ్చు. Yes are no? అర్థమవుతుందా సార్? ఇవి కాకుండా మీకేమన్నా పాసిబిలిటీస్ ఉన్నాయా? దయచేసి చెప్పండి. సహజ సంఖ్యలు ఈ మూడు పాసిబిలిటీస్ కాకుండా ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నాయా? ఆలోచించండి, కొంచెము ఆలోచించండి. ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నాయా? మీకేవి కనబడవు. నోటికి కొన్ని నంబర్లు తీసుకోండి. 10 తీసుకుంటా, 10 అనేది 2 into 5 ఇలాగ రాశాడు సారు. 25 తీసుకుంటున్నా, 5 స్క్వేర్ సార్ ఇలాగ రాయొచ్చు అన్నాడు. 17 తీసుకుంటున్నా, 17 ప్రధాన సంఖ్య ఇలాగ రాయొచ్చు. ఈ మూడు పాసిబిలిటీస్ కంటే మీకు ఏదైనా పాసిబిలిటీ కనబడుతుందా? రైట్. కనబడకపోతే నో అని చెప్పి చెప్పండి, కనబడితే ఎగ్జాంపుల్ రాయండి. మీరు క్లాస్లో పార్టిసిపేట్ చేయాలి సార్. ఒక బండగా ప్రాబ్లంలు సాల్వ్ చేసుడు కాదు. మీరు ఎక్కడున్నా, ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర ఎక్కడున్నా కానీ నా క్లాస్ విన్న తర్వాత మ్యాథ్స్ అంటే ఇది, ఇది నేను చెప్పేదే యాప్టిట్యూడ్ సార్. ఒక 100 ప్రాబ్లంలు సాల్వ్ చేస్తే ఒక మ్యాథమెటిక్స్ నేర్చుకున్నట్టు కాదు, ఒక 100 మందికి చెప్పే స్థాయికి మీరు ఎదగాలి. ఇలా ఉంటుంది. ఎందుకనంటే ఈ మ్యాథ్స్ అనేది మనకు it's a way of living life. మీరు రేపు మీ పిల్లలకు రైట్ మ్యాథ్స్ డౌట్లతో వచ్చినప్పుడు మీరు ఏది లాజికల్గా ఒక లాజికల్ ఇంటలెక్చువల్ థింకింగ్ని ఇంప్రూవ్ చేసే టూల్స్లో ఉన్న సబ్జెక్ట్సే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఏ నంబరు లేదు అంటే మనము దీని మీద ఇంకొంచెం రీసెర్చ్ చెయ్యాలి. డినామినేటర్ P1 power 1 కావచ్చు, P1 power K కావచ్చు, P1 power K నుంచి P2 power K. ఇది మీకు ఏ టెక్స్ట్ బుక్లో ఇది ఇట్లా దొరకదు సార్. ఇది నేను నా సొంతంగా నేను అర్థం చేసుకున్న మ్యాథమెటిక్స్ని మీకు కోర్సులో నేను చెప్తున్నాను. ఇలా నేను చెప్తాను నా పిల్లలకి అని. నేను ఇప్పుడు మా ఇంట్లో కూడా ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు, 4 years. They are so amazing, right? వాళ్ళు చాలా ఈజీగా, right, they are able to tell ఒక ఏరియా ఆఫ్ రెక్టాంగిల్. ఇప్పుడు సపోజ్గా నా కొడుకుని నేను ఒక సందర్భంలో నేను ఏరియా ఆఫ్ రెక్టాంగిల్ అడిగాను. వాడికి ఇప్పుడు జస్ట్ మొన్ననే 5 years వచ్చాయి. వాడు ఏరియా ఆఫ్ రెక్టాంగిల్ అడిగితే నా కొడుకు నాకు చెప్పింది నాకే మెస్మరైజ్ అయిపోయింది. వాడు ఫార్ములా చెప్పలేదు. అనిల్ డాడీ ఇది చూడండి, ఈ బుక్ చూడండి. ఈ బుక్ చూస్తే వాడు ఏం చేశాడంటే ఒక చిన్న బుక్ తీసుకున్నాడు. నాకు కరెక్ట్గా బుక్ ఎగ్జామ్ ఓకే ఈ బుక్ తీసుకుంటాను. నేను అన్నాను ఈ ఏరియా ఆఫ్ the book ఎంత? ఒక స్కూల్కి వెళ్ళి వాళ్ళు ఒక బుక్ ఇచ్చారు, మాంట్ఫోర్డ్ పబ్లికేషన్స్ వల్ల ఒక ఇంగ్లీష్ వర్క్ బుక్ ఇచ్చారు. నేను నా రెండో కొడుకుని అడిగాను దీని ఏరియా ఎంత చెప్పు అని చెప్పి కొన్ని హైపోథెటికల్ ఎగ్జాంపుల్ ఇస్తే వాడు ఏమన్నాడంటే ఇది ఏరియా ఆఫ్ the rectangle. ఇప్పుడు ఈ పేజ్కేమో 3 యూనిట్ల పెడుతున్నది, ఈ పేజ్కేమో 3 యూనిట్ల పెడుతున్నది, ఈ పేజ్కేమో 3 యూనిట్ల పెడుతున్నాయి. అట్లా మొత్తం 10 పేజీలు ఉన్నాయి. అట్లా మొత్తం 10 పేజీలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి 3 యూనిట్లు డాడీ, రైట్? సో 10 ఉన్నాయి కాబట్టి 10 మూళ్ళ 30 అన్నాడు. అంటే వాడు ఏం చేసుకున్నాడంటే బ్రెడ్త్ ఒక పేజీకి బి అనుకున్నాడు, రెండో పేజీకి బి అనుకున్నాడు, మూడో పేజీకి బి అనుకున్నాడు, నాలుగో పేజీకి బి అనుకున్నాడు, ఐదో పేజీకి బి అనుకున్నాడు. మొత్తం వాడి దగ్గర ఎన్ని పేజీలు ఉన్నాయి? ఎల్ పేజీలు ఉన్నాయి. మొత్తం వాడి దగ్గర ఏమున్నాయి? ఎల్ పేజీలు ఉన్నాయి. ఒక్కొక్క పేజీ బి విడత్ అవుతే మొత్తం విడత్ ఆఫ్ the మొత్తం బుక్ ఏమవుతుంది? L into B. నేను కూర్చోబెట్టి వాడికి ఏరియా ఆఫ్ the rectangle చెప్పాల్సిన అవసరమే లేదు.